నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. మరి అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ వైభవంగా జరిగింది. మరి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆ క్షణం వచ్చింది. నిజంగా శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ మహోత్సవం కూడా కన్నుల పండుగగా జరిగిందని కూడా చెప్పవచ్చు. నిజంగా ఇది ఒక మంచి క్షణము. మరి అయోధ్యలో రాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా చాలామంది కూడా మరి ఊర్లల్లో కూడా ర్యాలీలు తీసుకుంటూ అదేవిధంగా అన్నదానాలు కూడా చేసినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. శ్రీరాముని పైన భక్తి చాలామంది భక్తులకు ఉంటుంది. మరి మొత్తానికి ఎన్నో ఏండ్ల కల నెరవేరింది. మొత్తానికి అయోధ్యలో రాముని ప్రాణప్రతిష్ఠ కూడా అద్భుతంగా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ శ్రీరాముని ఆశీస్సులు మనందరిపైన నిండుగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.